హాయ్ అండి, welcome to Allagadda Mahi Vlogs. నేనండి మీ చేపలక్కని. మీరంతా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నానండి. నే అలానే నేను కూడా బాగున్నాను. ప్లీజ్ అండి, లైక్ చేయండి ప్లీజ్. వీడియోకైతే చిన్న లైక్ అయితే వేయండి. వీడియోలకైతే వెళ్దాం రండి. మనం పొలంలో ఉండబట్టి పొలంలోంచి మనం ఇంటికి వచ్చాం కదా. ఇంటికి వచ్చిన కాడి నుంచి మనమైతే చెరువుకి నీళ్ళు వచ్చాయని తెలిసే కానీ మనమైతే రాలేదు. ఎందుకంటే మనకు అక్కడ పందుల కాపులు నింది కాబట్టి రాలేదు. వచ్చేసి ఏంటంటే మనము ఈరోజు చెరువుకైతే రెండు తెప్పలైతే కొత్త తెప్పలైతే కట్టక కట్టకొచ్చామండి. చూడండి ఎలా కట్ట ఎలా తయారు చేశారో మా వాళ్ళు పడవలు. చూడండి ఫ్రెండ్స్, ఇది నాది, ఈ పడవ అయితే నాది, ఆ పడవ అయితే మా ఆయనది. చూడండి, మేమైతే నేను మా ఆయన అయితే ఇద్దరం వచ్చాము ఏటకైతే, చేపల ఏటకి. ఎందుకంటే మనం మూడు నెలల తర్వాత వచ్చాం కాబట్టి ఈరోజు చేపలు పడతాయా పడవా అనేది అయితే కొత్త నీళ్ళు కాబట్టి పడతాయా పడవా అని నేనైతే వచ్చాము. ఈరోజు అయితే వాళ్ళు ఎందుకంటే మూటలు కూడా దండి తెచ్చుకోలేదండి, రెండు రెండే తెచ్చాము. చూడండి ఫ్రెండ్స్, చూడండి ఫ్రెండ్స్ మనమైతే ఇప్పుడు ప్రస్తుతానికైతే రెండు రెండు వల మూటలు అయితే తెచ్చాము. ఒకటి మా ఆయనకు, ఒకటి నాకని తెచ్చాము. చూడండి ఫ్రెండ్స్, ఈ మనము రెండు మూటలు అయితే మళ్ళా మనం నీళ్ళకైతే వెళ్దామండి. ఇప్పుడు చూడండి, మనకు అక్కడ కనిపి అక్కడ కనిపిస్తున్నాయే చెట్లు, అక్కడికైతే వెళ్ళాలి ఇప్పుడు. ఎందుకంటే ఈ పార్క్ మీద అయితే మనకైతే చేపలు అయితే పడవు. మనమైతే అక్కడికి అక్కడికైతే వెళ్ళాలి. ఎందుకంటే చాలా రిస్క్ అండి. కానీ మనకి ఎందుకంటే అలవాటు కాబట్టి మనకైతే పెద్దగా అయితే రిస్క్ ఉండదు. చూడండి, మా చెరువు చాలా పెద్దదని మీకు చాలా చాలా సార్లు చెప్పింటాను, చాలా పెద్ద చెరువు అండి మాదని. కానీ వచ్చేసి ఏంటంటే ఇప్పుడు మనమైతే మనకు వచ్చేసి ఏంటంటే నేను ఏందబ్బా ఇంత పొద్దుగాలకు వచ్చిందే చేపలక్కని అనుకుంటారేమో. కాకపోతే ఏంటంటే నేను అక్కడికి వెళ్ళాలంటే దాదాపుగా ఈ నీళ్ళ మీద అయితే కిలోమీటర్ ఉంటుందండి. ఒక కిలోమీటర్ ఉంటుంది నీళ్ళకి. ఇట్లా నీళ్ళల్లో పోవాలంటే కిలోమీటర్ ఉంటుంది. అందు కాబట్టి నేనైతే చాలా పొద్దుగాలకైతే వచ్చానండి. ఎందుకంటే ఇప్పుడైతే టైం అయితే నాలుగైతుంది. మేమైతే ఇంటికాడైతే మూడున్నరకే బయలుదేరాము. ఊళ్ళో వాళ్ళు కూడా అనుకుంటారు నన్ను ఏందబ్బా ఇంత పొద్దుగాలగా వస్తుంది. చూడండి ఫ్రెండ్స్, నేనైతే వెళ్తున్నాను నీళ్ళకి. మనం ఈ పడవకైతే సెంటర్లో అయితే కూర్చోవాలండి. కొంచెం చివరన కూర్చున్నా, ఆ వల్ల కూర్చున్నా, ఈ వల్ల కూర్చున్నా మనకే ప్రమాదం. సెంటర్లో అయితే కూర్చోవాలి. ఎందుకంటే ఈ పడవ కాబట్టి మనం కాళ్ళు కింద పెట్టకుండా పైన పెట్టుకుని వెళ్ళిపోవచ్చు. చూడండి, నేనైతే రెండు కాళ్ళు పైన పెట్టుకున్నాను. అంతా బ్యాలెన్స్ అండి ఇది. రండి వెళ్దాం చెరువులోకి. నేనైతే చేపలకైతే వెళ్తున్నాను మలయనికి.
ఎక్కడ ఏమైతే నానలేదండి, బాగా పడవైతే భలే కట్టారు మా వాళ్ళైతే. చూడండి ఫ్రెండ్స్, మొత్తానికైతే మనమైతే కట్టకెళ్ళి నుంచి అయితే మనమైతే ఇక్కడ అడవి దగ్గరికి అయితే వచ్చామండి. చూడండి మొత్తం మేమైతే ఇప్పుడైతే గడ్డిలో ఉన్నానండి. నేనైతే గడ్డిలో అయితే వలేస్తున్నాను. చూడండి ఫ్రెండ్స్, చూడండి నేను వేసిన వల అయితే ఇక్కడ ఉందండి. చూడండి మొత్తం గడ్డి. మనమైతే అడవి దగ్గరికి అయితే వచ్చాము. నీళ్ళ నీళ్ళ నీళ్ళలో అయితే మీకు ఇందాక చెప్పాను కదండి కిలోమీటర్ దూరం ఉందని, కిలోమీటర్ దూరం అయితే వచ్చేసాము. కానీ మనం ఆడున్న ఆడున్నప్పుడు మీకు ఏంటంటే ఏందబ్బా పొద్దుపోయినట్టు ఉంది అని అనుకున్నారేమో, కానీ చూడండి ఎంత పొద్దుందో, చాలా పొద్దు అయితే ఉందండి. మీకు ఒకసారి వల వేసిన తర్వాత అయితే చూపిస్తాను. చూడండి ఫ్రెండ్స్,
ఉంటుంది, నిదానంగా పడుతుంది.
చూడండి ఫ్రెండ్స్, మొత్తానికైతే మా మరిది కూడా అయితే వచ్చాడండి ఈరోజు. మేకలకైతే వాళ్ళ భార్యని పంపించిండంట. పంపించి నేను వచ్చా చేపలకని అయితే చేపలకైతే వచ్చాడు. వాళ్ళైతే వేస్తున్నాడు చూడండి ఫ్రెండ్స్. అంతా మా ఇక్కడ మా సైడ్ వల్ల వేయడం అంటే అంతా కాళ్ళతోనేనండి, కాళ్ళలోనే ఉండాలి బ్యాలెన్స్ మొత్తం. చూడండి ఫ్రెండ్స్, మా మరిది అయితే చాలా దగ్గరికి అయితే తీసుకొచ్చాను మీకు చూపించడానికి వలలు ఎలా వేసేది. నా నేనైతే ఒక మూట అయితే వేసేసానండి. చూడండి ఎలా వేస్తున్నాడో. ఒక మూట వేసాను, ఇంకొక మూట అయితే ఉంది నా దగ్గర. చూడండి ఇంకొక మూట అయితే ఉంది.
డైరెక్ట్ ఇంటికి వానికి వచ్చింది ఇప్పుడు ఇంకా.
చూడండి ఫ్రెండ్స్, మా ఊరి చెరువు రిజర్వేర్ ఎలా ఉందో. చాలా దూరం అయితే వచ్చామండి ఈరోజు మేమైతే. మేము చెప్పాను కదండి మీకు కిలోమీటర్ దూరం వెళ్ళాలి ఆ వల్లకైతే, అక్కడైతే చేపలు పడతాయి మనకు, ఇక్కడైతే చేపలు పడవని చెప్పాను కదా, అందుకు కాబట్టి వచ్చామండి.
వలలా వల పట్టిన పెట్టినారు ఇది.
అయిపోకుందిలే.
చూడండి ఇక్కడైతే వలైతే వేసానండి నేను. అక్కడ కనిపించే బెండ్లు అయితే మనయేనండి అవి, అవి అవి వేసినది నేనేనండి. ఇక్కడ పోయిన వాళ్ళైతే మా మరిదిదండి.
లేపు లేపు లేపు, రేపు పొద్దున్న లేపాలా.
చూడండి ఫ్రెండ్స్, చూడండి ఫ్రెండ్స్, మొత్తానికైతే నేనైతే వలేసి అయితే అయిపోయిందండి. ఇంకా కొద్దిగా ఉంది, ఈ కొద్ది కూడా వేసుకొని వెళ్తాను. నేనైతే గడ్డిలో పన్నానండి ఈరోజు, మామూలు గడ్డి లేదు ఇక్కడ. సాయంత్రం పూట కదా పని అట్నే నిలబడిపోయింది ఇంటి దగ్గర, పడింది వల్ల ఇది. పురుగులు ఒకటి.
చూడండి ఫ్రెండ్స్, మొత్తానికైతే వాళ్ళైతే వేసేది అయిపోయిందండి. నేనైతే ఇంకా లాస్ట్ రాయి అయితే కట్టానండి. రాయి అయితే వదులుతున్నాను చూడండి. చూడండి ఫ్రెండ్స్, అక్కడ వేసిన వాళ్ళ మొత్తం నేనేనండి. అలా వేసాను చూడండి. అయితే మనమైతే ఇంటికైతే వెళ్దాం రండి. ఇంకా మనం రేపు ఉదయాన్నే ఏమేమి చేపలు పడతాయి అని అయితే మీకైతే ఒకసారి అయితే చూపిస్తాను చూడండి.
చూడండి, మనమైతే నిన్న సాయంత్రం అయితే వచ్చి వాళ్ళైతే వేసి వెళ్ళాం కదండి. మనమైతే ఇప్పుడైతే ఉదయాన్నైతే ఉదయాన్నే అంటే చీకట్లో నాలుగు నాలుగు గంటల లేసామండి మేము. నాలుగు గంటల లేచి నాలుగున్నర గంట బయలుదేరి ఉంటాము ఇక్కడికి. మనం వచ్చేకల్లా ఐదైందండి ఇక్కడికి. చూడండి, ఇంకా మనకైతే అంటే మసగ్గానే ఉంది. ఇంకా మనం ఇలాంటప్పుడు వస్తేనే మనకు ఆ చేపలు పట్టి తీసుకెళ్ళి అమ్ముకోవడానికి వీలవుతుంది, లేకుంటే వీలు కాదండి. మనం కొంచెం ఇంకొక గంట పోవచ్చులే.
మనకి ఏమేమి చేపలు పడతాయి అని అయితే మీకైతే చూపిస్తానండి. రండి వెళ్దాం. చేపలు చేపలు ఏమేమి చేపలు పడినాయి అక్కడ అనేది చూపిస్తాను. నేను వేసిన వాళ్ళకి చేపలు పడినాయా లేదా అనేది అయితే మనకి ఈరోజు తెలుస్తుంది.
అండ్ ఫ్రెండ్స్, ఉదయాన్నే అయితే మనమైతే నీళ్ళకైతే వచ్చామండి చేపలు పట్టడానికి, వాళ్ళు ఎత్తుకోవడానికి. మనకైతే ఆడొక్క జిలేబీ ఆడొక్క జిలేబీ అయితే తగిలిందండి వాళ్ళకి. ఇది మన వల్లేనండి. చూడండి వల మంది. ఈ కొత్త నీళ్ళకు చేపలు పడతాయో పడవో అని అనుకుంటున్నాము, కానీ ఆడొక జిలేబీ ఆడొక జిలేబీ తగులుకునేది. మనకైతే ఈరోజు ఎన్ని ఎన్ని కేజీలు చేపలు మనకు తగిలినాయి అనేది అయితే మీకైతే చెప్తానండి. చూడండి ఫ్రెండ్స్.
చూడండి ఫ్రెండ్స్, మొత్తానికైతే మా ఆయన అయితే వల అయితే ఎత్తుతున్నాడండి. నా వల అయితే అక్కడ ఉందండి. నా వల ఎత్తేటప్పుడు కూడా మీకైతే చూపిస్తాను. మనకైతే రోకులు అయితే తగిలాయి ఎక్కడెక్కడ. మొత్తానికైతే మా ఆయన వల అయితే అయిపోయినకి వచ్చిందండి ఎత్తేది. నా వల అయితే ఉంది అలాగే. చూడండి ఫ్రెండ్స్, మనకైతే కేజీ ఉంటుంది, అది
తక్కువ ఉంటుంది కేజీకి, ముక్కాలు కేజీ ఉంటుంది.
ముక్కాలు కేజీ ఉంటుందంట. మనకైతే రోకు అయితే పడింది చూడండి.
ఈ చిప్ప అక్కడొక రోకు అలా తగిలాయండి. మా ఆయన వాళ్ళైతే అక్కడి నుంచి ఇంత దూరం వచ్చే రెండు చేపలు అయితే తగిలాయి. ఇంకా నా చేప నా వాళ్ళకి ఎన్ని చేపలు తగిలాయి అనేది అయితే మీకైతే చూపిస్తాను. చూడండి ఫ్రెండ్స్, ఇవి అయితే నిన్న నేను వేసిన వాళ్ళలే. ఎందుకంటే మీకు చెప్పాను కదండి నిన్న, మీకు వీడియోలలో అయితే ఆటోమేటిక్గా అయితే చెప్తూనే ఉండ మా ఆయనకి. ఎందుకంటే కాలు <clears throat> అనలేడండి, నేనైతే వేస్తాను, మా ఆయన వేయలేడు అని చెప్పానండి. అందుకు కాబట్టి మా ఆయన కాలుకు పెద్ద ఆపరేషన్ జరిగింది కాబట్టి నేనే వలలేసేది, మా ఆయన వేయలేడండి. అట్ట వల ఎత్తమంటే ఇంకా ఎన్ని వలలైనా ఎత్తుతాడండి మా ఆయన. ఐదు కేలు కానీ ఆరు కేలు కానీ అటైతే వల అయితే ఎత్తుతాడు. కానీ వచ్చేసి ఏంటంటే కాలుకు దెబ్బ తగలడం వల్ల వల అయితే ఇడసలేడండి. నేనైతే ఇడుస్తాను వలని. నిన్న ఈ గడ్డిలో నేనే ఇడిచిన వలేనండి ఇదంతా. నిన్న మీకు అక్కడ కూడా చూపించాను కదా వల లాస్ట్ అయిపోయే ముందర. ఎందుకంటే నిన్న మాకు కొంచెం వాతావరణం బాగుందండి, అందుకు మీకైతే నేను వల వేసేటప్పుడు పెద్దగా చూపించలేదు. చూడండి ఫ్రెండ్స్, మాకు ఇప్పుడు కూడా వాతావరణం అయితే ఫుల్గా ఉంది, నల్ల నల్ల మబ్బులు కట్టింది. ఎందుకంటే మనము తొందర చేసి వల తీసుకుని వెళ్ళాలి. ఎందుకంటే చాలా చెరువు చాలా గాంభీర్యంగా ఉందండి, చాలా భయంకరంగా ఉంది. ఎందుకంటే ఒక్కరు అట్ట ఒక్కరు ఇద్దరు రావడానికైతే ఒక్కరు రావడానికైతే భయపడతారండి. ఎందుకంటే అందుకే ఎక్కడున్నా కానీ జతలు జతలు ఉంటారు ఈ చెరువులో అయితే. చాలా పెద్ద చెరువు కాబట్టి. చూడండి, మనకి ఇక్కడ చెట్లు ఉన్నాయి. చెట్లు కూడా సగానికి అయితే మునిగిపోయాయండి, సగానికి ఉన్నాయి నీళ్ళు చెట్లకి. చూడండి ఫ్రెండ్స్, ఇంకా మనకు ముందు ఇంకా ఏమేమి చేపలు పన్నాయి అనేది అయితే మీకు ఇంకా ముందు అయితే చూపిస్తాను. వెళ్దాం పండి, చూపిస్తాను మీకు. నాకైతే సెల్లు నీళ్ళ కెమెరా ఇలా సెల్లును పట్టుకోవాలంటే చాలా ఇబ్బంది ఇబ్బందిగా అయితే ఉందండి. ఎందుకంటే మనకు ఏమొక్కరో చేయి జారి నీళ్ళలో పడిపోతే ఇంకా మనం ఇంకా వీడియోస్ పెట్టుకోవడానికి ఉండదండి. అందుకు మీకైతే నేను చాలా వరకు అయితే చీపి చీపియడం లేదు చెరువులో. చూడండి ఫ్రెండ్స్, మనకైతే వర్షం అయితే పడుతుందండి. నేనైతే మేమైతే నీళ్ళలోనే ఉన్నాము. వర్షం అయితే పడుతుంది చూడండి. వాన పెద్ద వాన వస్తుందేమని నేనైతే భయపడుతున్నానండి. ఎందుకంటే కొంచెం గాలి తోలితే పడవ గాలి తోలితే మనం పట్టలేమండి ఇదిలని. చూడండి ఫ్రెండ్స్, వర్షం అయితే పడుతుంది మాకు. చూడండి ఎలా పడుతుందో వర్షం. మీకైతే ఒకసారి చీపేయాలని నేనైతే చూపిస్తున్నాను. వర్షంలో షాప్లో వాళ్ళైతే ఎత్తుతున్నాడు మా ఆయన. నా నా నాకు కూడా ఉంది వాళ్ళ, ఇంకా అయిపోలేదండి. అక్కడి నుంచి అయితే అక్కడి నుంచి అయితే ఎత్తాలా. మా ఆయన ఎత్తిన తర్వాత అయితే నేను ఎత్తుతా. ఎందుకంటే మాకు కెమెరా పట్టుకున్న వాళ్ళు ఎవరు లేరు కాబట్టి ఒకరి తర్వాత ఒకరు అయితే పట్టుకోవాలి సెల్లు.
చూడండి ఫ్రెండ్స్, మా ఆయనకైతే ఇంకా సగం ఉందండి వల, సగం అయిపోయింది. నాదైతే కింది మీదకైతే అలాగే ఉంది, మీకు ఎక్కువైతే పడుతుంది. చూడండి ఫ్రెండ్స్, చాలా అంటే చాలా దూరం అయితే వచ్చామండి మేమైతే. అక్కడ కనప అక్కడ కనపడుతుంది కదా మనకు రూము, ఆ రూమ్ దగ్గరికి అయితే వెళ్ళాలండి మనము. నేనంటే మీకు జూమ్ చేసి చూపిస్తున్నాను. ఒక కిలోమీటర్ దూరం అయితే వచ్చే వచ్చామండి నీళ్ళకి. కిలోమీటర్ దూరంలో అయితే ఉన్నాము. వర్షం అయితే వచ్చింది. మా దగ్గర గొడుగు లే గొడుగు లేదు, కవర్లు లేవు, ఏం లేవండి. సెల్లు అయితే నానిపోతుందని నేనైతే భయపడుతున్నాను. ఎందుకంటే మనము ఒకసారి సెల్లు కొనాలంటే మళ్ళీ ఇబ్బంది అవుతుంది, ఇబ్బందిగా ఉంటుంది కాబట్టి. ఏదైనా ఒక వస్తువు పోతే మళ్ళీ తెచ్చుకోలేమండి, ఎందుకంటే మనం ఉండేది ఆడికాడికే కాబట్టి. మనం ఏమన్నా సాఫ్ట్వేర్ ఉద్యోగాలు ఏం చేయలేదు, ఓన్లీ చేపలు పట్టే వాళ్ళం కాబట్టి చాలా జాగ్రత్తగా ఉండాలా. వర్షం అయితే ఎక్కువేసింది ఫ్రెండ్స్. మనకైతే దాక్కోవడానికి కప్పుకోవడానికి ఏమైతే లేవండి, మనం అలాగే వర్షంలోనే ఉండాలా.
చూడండి ఫ్రెండ్స్, నేనైతే నా వల దగ్గరికి అయితే వచ్చానండి ఎత్తడానికి. పడవ హైట్ అయింది నాకు. నేనైతే కొద్ది కొద్దిగా తీసుకుంటున్నానండి వలని, ఎందుకంటే చిక్కు పడుతుందని. చూడండి ఫ్రెండ్స్, మనకైతే పైలట్ పడింది. చూడండి ఎలా ఉందో పైలట్. కండ్లన్నీ ఇడిపించుకునింది ఇది, ఇంకా దించితే పాద్ది.
ఇరిపి కానీ గుంజు.
ఇంకొక పైలట్ పడింది, నల్ల పైలట్ పడింది సార్ మనకు. చూడండి ఫ్రెండ్స్, నల్ల పైలట్ అయితే పడింది. మా వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. నెక్స్ట్ వీడియోతో మీ ముందుంటానండి. Okay, bye friends.
ఇక్కడ ఏ.